యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడిచేవారు ధన్యులు. ఆయన శాసనం గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గంలో నడిచి ఏ పాపము చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉన్నది ఎంత మేలు. నీ ఆజ్ఞలను నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు. నీతిగల న్యాయవిధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీ కృతజ్ఞత కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. యౌవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యము బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకునుట చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నేను నిన్ను వెతికి ఉన్నాను. నీ ఆజ్ఞలను విడిచి నన్ను తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము తగిన వాడవు. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నిటిని పెదవులతో నేను వివరించెదను. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గం బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను నేను మన్నించెదను. నీ కట్టడాలను నేను హర్షించెదను, నీ వాక్యమును నేను మరవకుందును. నీ సేవకుడైన నేను బ్రతికినట్లు నా యెడల నీ దయారసము చూపుము. నీ వాక్యాన్ని బట్టి నేను నడుచుకొందును. నేను ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంఘటనలను చూచినట్లు నా కన్నులు తెలుపుము. నేను భూమి మీద పరదేశి ఉన్నాను, నీ ఆజ్ఞలు నాకు మరుగు చేయకుము. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది. నీ నీ గర్విష్ఠులు గర్ నన్ను గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనం అనుసరించెదను, నా మీదికి రాకుండా నిందను తిరస్కారము తొలగింపుము. అధికారులు నాకు విరోధంగా సభ తీర్చి మాట్లాడుకుందురు. నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండెను. నీ శాసనములు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నా ప్రాణం మంటను హత్తుకొనుచున్నది, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. నా కార్యాంతం నేను చెప్పుకొనక నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నీ కట్టడాలను నాకు బోధింపుము. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము. నీ ఆశ్చర్యకార్యములను నేను ధ్యానించెదను. కపటపు నడత నాకు దూరం చేయము. నీ వాక్య ఉపదేశములను నాకు దయచేయము. సత్యవాక్యమును నేను కోరుకొని ఉన్నాను. నా నీ న్యాయ విధులను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. యెహోవా, నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయం నీవు విశాలపరిచినప్పుడు నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను. యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు కడముట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు అప్పుడు దాని ప్రకారం నడుచుకొందును. నీ ఆజ్ఞల జాడను చూసి నేను ఆనందిస్తున్నాను, దాని యందు నన్ను నడవజేయము. లోభం తట్టు కాక నీ శాసనము తట్టు నా హృదయం తిప్పుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. నీ మార్గంలో నడుచుటకు నన్ను బ్రతికింపుము. నీవిచ్చిన వాక్యము మనుషులలో భయము పుట్టించుచున్నది, నీ సేవకుడు దాన్ని స్థిరపరచుము.
నీ న్యాయ విధులను నీ న్యాయ విధులు ఉత్తములు, నాకు భయం పుట్టించుచున్న నా అవమానము కొట్టివేయము. నీ ఉపదేశములు అధిక ప్రియులు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము. యెహోవా నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఏయగలను. ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను. నా నోట నుండి సత్యవాక్యము ఏమాత్రం తీసివేయకము. నీ న్యాయవిధుల మీద నా ఆశ నింపి నింపి ఉన్నాను. నేను నిరంతరము నీ ధర్మశాస్త్రం అనుసరించెదను, నిత్యము దానిని అనుసరించెదను. నీ ఉపదేశములను నేను వెతుకువాడను, నిర్భరం లేక నడుచుకొందును. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాస్త్రం గురించి మాట్లాడెదను. నీ ఆజ్ఞలను నేను హర్షించెదను నీ ఆజ్ఞలను నేను హర్షించెదను, అవి నాకు ప్రియములు. నాకు ప్రియంగానున్న నీ ఆజ్ఞల తట్టు చేతులు ఎత్తెదను. నీ కట్టడలను నేను ధ్యానించెదను. నీ సేవకుని నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకొనుము, దానివల్ల నీవు నాకు నిరీక్షణ పుట్టించుచున్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలో అదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను మిగిలి అపహసించెదరు, అయినను నీ వాక్యం నుండి నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగకై ఉన్నాను. యెహో యెహోవా పూర్వకాలంలో ఉన్న నీ న్యాయవిధులను జ్ఞాపకం చేసుకుని ఓదార్పు నొందితిని. నీ నీ ధర్మశాస్త్రం విడిచి నడుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషం పుట్టుచున్నది. నేను యాత్రికుడైన నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను. నీ యెహో యెహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను. నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొందును. నీ ఉపదేశములను అనుసరించి నడుచుకొందును. ఇవే నాకు వరంగా దయచేయబడి ఉన్నవి. యెహోవా నీవే నా భాగము, నీ వాక్యం అనుసరించి నడుచుకొందునని నిశ్చయించుకున్నాను. కటాక్షముంచమని నా పూర్ణ హృదయంతో నేను నిన్ను బతిమలాడుకొనుచున్నాను. నీ ఇచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. నా మార్గమును నేను పరిశీలన చేసుకుంటుని, నీ శాసనముల తట్టు మరలుకొంటిని. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడి తిని. నీవిచ్చిన వాక్యము భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నాను, అయినను నీ ధర్మశాస్త్రం నుండి తొలగకై ఉన్నాను. నీ న్యాయమైన విధులను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు రాత్రి అర్ధరాత్రి వేళ నేను మేలుకొని వాడను. నీ యందు భయభక్తి గల వారికి నీ ఉపదేశమును అనుసరించు వారికి నేను చెలికాడను. యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధింపుము. నువ్వు ఇచ్చిన మాట చొప్పున నీ సేవకునికి మేలు చేసి ఉన్నావు. నీ ఆజ్ఞల నీ ఆజ్ఞలందు నేను నమ్మకించి ఉన్నాను. మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచింది, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకుందును. నీవు దయాళువై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము. గర్విష్ఠులు గర్విష్ఠులు నా మీద అబద్ధము కలిగించెదరు, అయితే నా పూర్ణహృదయంతో నీ అయితే నా పూర్ణహృదయంతో నీ ధర్మ నీ ధర్మశాస్త్రము అనుసరించెదను. వారి వారి హృదయం క్రొవ్వు వలె మందంగానున్నది, అయితే అయితే నీ పూ నా ధర్మశా నీ ధర్మశాస్త్రం బట్టి నేను ఆనందించుచున్నాను. నీ కట్టడలను నేను అనుసరించున్నట్లు శ్రమనొందియుండుట నాకు మేలాయెను. వేల కొలది వెండి బంగారము కంటే వేల కొలది వెండి బంగారం నాణెముల కంటే నీ ధర్మశాస్త్రము నాకు మేలు. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము. నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూసి సంతోషించెదరు. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వసతి గలవాడవై నీవు మేలు చే చేసెదవనియు నేను ఎరుగుదును. నీ సేవకు నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. నీ నీ ధర్మశాస్త్రము నేను నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. నీ నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. నేను బ్రతుకున్నట్లు నా కరుణా కటాక్షములు నాకు కలుగును గాక. నీ ఉపదేశములను నేను ధ్యానించుచున్నాను. నీ గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడును గాక. నీ నీ యందు భయభక్తులు గల వారికి నీ ఉపదేశములను అనుస అనుసరించు వారికి నేను నా పక్షమున నుందురుగాక. నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయం నా హృదయంలో నీ కట్టడల విషయమై నిర్దోషమగును గాక. నేను నాకు రక్షణ కలుగున నీ రక్షణ కొరకు నా ప్రాణం సొమ్మసిల్లుచున్నది. నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. నన్ను ఎప్పుడు ఆదరించుదువా అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కన్ను పెట్టుచు క్షీణి క్షీణించుచున్నవి. నేను పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరచటలేదు. నీ సేవకునికి దినములు ఎంత కొద్దివాయెను. నన్ను తరుముచున్న వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుటకై గుంతలు త్రవ్విరి. నీ ఆజ్ఞలు నీ ఆజ్ఞలు నమ్మదగినవి. పొగవారు నీ నిమిత్తము నన్ను తరుముచున్నారు, నాకు సాయం చేయుము. భూమి మీద నుండ భూమి మీద నుండకుండా నన్ను నాశనం చేయుటకు భక్తి కొంచెమే తప్పెను. అయి అయితే నీ ఉపదేశములను నేను విడువకై ఉన్నాను. నీ నీవు నియమించిన నీ శాసనములను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. యెహోవా, నీ వాక్యం ఆకాశమందు నిత్యం నిలకడగా ఉన్నది. నా నీ విశ్వాస్యత తరతరములుండును. నీవు భూమిని స్థాపించున్నావు, అది స్థిరముగానున్నది. నీకు సమస్తము సేవ చేయుచున్నవి. కావున నీ నిర్ణయం చొప్పున అవి నేటికి స్థిరపడి ఉన్నవి. నీ ధర్మశాస్త్రమును బట్టి నేను నీ ధర్మశాస్త్రమును నాకు సంతోషకర సంతోషం ఇయ్యని యెడల నా శ్రమందు నేను నశించి ఉన్నాను. నీ ఉపదేశం వలన నీవు నాకు నీవు నన్ను బ్రతికించు బ్రతికించెదవు. నేను ఎడలను వాటిని మరువను. నీ ఉపదేశములను నేను నేను వెతుకుచున్నాను. నేను నీ వాడినే, నన్ను రక్షింపుము. నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు. అయితే నీ ఉపదేశం నీ ధర్మశాస్త్రములను నేను నేను తలపోయుచున్నాను. సకల సంపూర్ణతకు పరిమితి గలదని నీ నేను గ్రహించినట్లు నీ ధర్మోపదేశము నాకు అపరిమితమైనది. నీ ధర్మశాస్త్రం నాకు ఎంతో ప్రియంగానున్నది. దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను.
నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి. నా శత్రువులకి మించిన జ్ఞానము నాకు దయచేయుచున్నవి, కలుగజేయుచున్నవి. నీ శాస నీ శాసనంలో నేను ధ్యానించున్నాను. కావున నా బోధకుల కంటే విశేష జ్ఞానము నాకు కలదు. నీ నీ ఉపదేశములను నేను లక్ష్యం చేసేదను. కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నీ వాక్యం నేను అనుసరించినట్లు నా దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదము నా పాదములు తొలగించుకొనుచున్నాను. నీవు నాకు బోధించితివి గనక నేను నీ నీ న్యాయవిధుల నుండి నేను తొలగకై ఉన్నాను. నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. నీ ధర్మ నీ వివేకం నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను. తప్పుడు మార్గములన్నీ నాకు అసహ్యములు. నీ వాక్యము నా పాదాలకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నవి. నేను నీ న్యాయవిధులను అనుసరించుదునని నేను ప్రమాణం చేసి ఉన్నాను. నా మాట నెరవేర్చెదను. యెహోవా నీ యెహోవా నన్ను నేను మిక్కిలి శ్రమపడుచున్నాను. నీ నీ ఇచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణ అంగీకరింపుము. నీ న్యాయవిధులు నాకు బోధింపుము. నా ప్రాణము ఎల్లప్పుడూ నా చేతిలోనే ఉన్నది. అయినను నీ ధర్మశాస్త్రము నేను మరువను. అయినను ధర్మశాస్త్రము నేను మరువను. నీ శాసనములు నేను అనుసరించెదను. నీ శాసనములు నాకు హృదయ హృదయ ఆనందకారములు. అవి నీ శాసనములు నాకు హృదయానందకారములు. అవి నిత్య స్వాస్థ్యమని నేను భావించుచున్నాను. నీ కట్టడలు నేను అనుసరించుటకు నా హృదయమును లోపరిచి ఉన్నాను. ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము. దుర్మనుషులను నేను ద్వేషించుచున్నాను. నీ ఆజ్ఞలు నాకు ప్రీతికరము. నా మరుగు చోట నా కేడము నీవే. నీ వాక్యం నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. నేను నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్క్రియలు చేయువారలారా, నా యొద్ద నుండి తొలగుడి. నేను బ్రతుకున్నట్లు నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నీవు ఇచ్చిన మాట చొప్పున నన్ను ఆదుకొనుము. నా ఆశ భంగమై నేను సిగ్గునొందక యుందును గాక. నాకు రక్షణ కలుగునట్లు నీవు నాకు ఉద్ధరింపుము. అప్పుడు నీ కట్టడలను నేను లక్ష్యం చేసేదను. నీ కట్టడలను మీరిన వారందరికీ నీవు నిరాకరించెదవు. కపటాల వారి కపటాలోచన చాలా మోసమే. భూమి మీద ఉన్న భక్తిహీనులందరినీ నీవు ముష్టి వలె లయపరిచెదవు. నీ శాసనములను నాకు ఇష్టమై నీ శాసనములు కావున నీ శాసనములు నాకు ఇష్టమైనవి. నీ భయం నీ భయం వలన నా శరీరం వణుకుచున్నది. నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. నేను నీతి న్యాయమును అనుసరించెదను. నా నన్ను బాధించు వారి వశమున విడిచిపెట్టకము. నీ సే నీకు మేలు కొరకు నీ సేవకుని పూటపడము. నన్ను బాధించు వారి వశమున విడిచిపెట్టకము.
నే నీ రక్షణ కొరకు నీతి గల నీ మాట కొరకు కన్ను పెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి. నీ సేవ నేను నీ సేవకుడును, నీ కృప నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేసి ఉన్నావు. నే నీ కట్టడాలను నాకు బోధింపుము. నేను నీ సేవకుడును, నీ ధర్మశాస్త్రము నీ శాసనమును గ్రహించినట్లు నాకు తెలి నాకు జ్ఞానము దయచేయము. నీ నీ భక్తిహీనులు భూ భక్తిహీనులు జనులు ధర్మశాస్త్రము నిరర్థకము చేసి ఉన్నారు. యెహోవా తన క్రియలు జరిగించుటకు ఇదే సమయము. ఆ బంగారపు కంటేను అపరంజి కంటేను నీ ఆజ్ఞలు నాకు ప్రియంగానున్నవి. నీ ఉపదేశము నాకు యథార్థములు. నీ అవి వాటిని నేను మన్నించ వాటిని నేను మన్నించుచున్నాను. అబద్ధ మార్గములు నాకు అసహ్యములు. నీ శా నీ శా నీ శాసనములు ఆశ్చర్యకార్యములు కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. నీ వాక్యం మీద నీ వాక్యము ఎల్ ఎల్లడి ఆగుటతో నాకు వెలుగు కలిగెను. అవి తెలివిలేని వారికి తెలివి కలిగించెను. నీ ఆజ్ఞల అందైన అధిక వాంఛ చేత నన్ను నా నోరు తెరిచి ఓగార్చుచున్నాను. నీ నామం ప్రేమించే వారికి నీవు చేయదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచము. ఏ పాపమును నన్ను ఏలనీయకము. నీ నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలాత్కారము నన్ను విమోచింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రవేశింపజేయము. నీ కట్టడాలను నాకు బోధింపుము. జనులు నీ ధర్మశాస్త్రము అనుసరింపకపోయినందుకు నా కన్నీళ్లు ఏరులైపోయెను. యెహోవా, నీవు నీతిమంతుడివు, నీ న్యాయవిధులు యథార్థములు. నీతిని బట్టి నా పూర్ణ విశ్వాసం నీ పూర్ణ విశ్వాసం బట్టి నీ శాసనములను నీవు నియమించితివి. నా అధికా నా విరోధులు నీ వాక్యమును మర్చిపోదురు. నా కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నవి. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, నీ సేవకునికి ప్రియమైనది. నేను అల్పుడను, నిరా నిరాక నిరాకరింపబడిన వాడను, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను. నీ నీ శాసన నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నను, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషం కలుగజేయుచున్నవి. నీ నీ శాసనములను శాశ్వతమైన నీతి గలవి. నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము. యెహోవా, హృదయపూర్వకంగా నేను మొర్రపెట్టుచున్నాను. నీ కట్టడలను గ్రహించ నీ కట్టడలను నేను అనుసరించినట్లు నాకు ఉత్తరమిమ్ము. నేను నీకు మొర్రపెట్టుచున్నాను. నీ శాసనములో నీ శాసనములు చొప్పున నేను నడుచుకున్నట్లు నాకు నాకు నన్ను నాకు రక్షణ నాకు రక్షణ కలిగించుము. తెల్లవారక మునిపే నేను మొర్రపెట్టుచున్నాను. నీ మాటల మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నీవిచ్చిన వాక్యము ధ్యానించుటకై నేను రాత్రి జాములు కాకమునుపే నా కన్నులు నా కన్నులు తెరుచుకొనుము. నీ కృపను నీ కృప నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపుము. నీ దుష్క దుష్కార్యములు చేయువారిని నీ ధర్మశాస్త్ర యెహోవా యెహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దుష్క్రియలు చేయువారిని నీ ధర్మశాస్త్రం త్రోసివేయు వారిని నా యొద్దకు సమీపించుదురు. యెహోవా నీ యెహోవా నీవు సమీపంగా ఉన్నావు, నీ ఆజ్ఞలు సత్యమైనవి. నీ శాసనములను నీవు నిత్యంగా నిత్యము స్థిరపరిచితివి. కావున పూర్వకాలం నుండి వాటి వలన నేను తెలుసుకొని ఉన్నాను. నీ ధర్మశాస్త్రము నేను మర్చివాను కాను. నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము. నీ పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము. నీవిచ్చిన మాట చొప్పున నన్ను నన్ను బ్రతికింపుము. భక్తిహీనుడు నీ కట్టడలను వెతుకొట్టలేదు గనుక రక్షణ వారికి దూరంగానున్నది. యెహోవా యెహోవా నీ కనికరములు మితిలేనివి. నీ న్యాయవిధులను బట్టి నన్ను బ్రతికింపుము. నన్ను తరుము వారికి నీవు నన్ను తరుము వారు నాకు విరోధులు అనేకులు. అయినను నీ ధన నీ న్యాయశాస్త్రం నుండి తొలగకయున్నాను. ద్రోహులను చూసి నేను అసహించుకొంటిని. నీవిచ్చిన మాట వారు లక్ష్య పెట్టరు. యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకు ప్రీతికరము. నీ కృప చేత నన్ను బ్రతికింపుము. నీ వాక్య నీ వాక్య సారాంశము సత్యము. నీవు నియమించిన నీ న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును. అధికారులు నీ నిమిత్తము నన్ను తరుముదురు. నీ వాక్య భయము నీ వాక్య భయము నా హృదయమందు నిలుచును. విస్తారమైన దోపు సొమ్ము సంపాదించుకున్న వారిని వలె నీవు ఇచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. అబద్ధ మార్గములు నాకు నాకు అసహ్యములు, అవి నాకు హేయము. నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. నీ న్యాయవిధులను బట్టి దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. నీ నా నీ ధర్మశాస్త్రము ప్రేమించే వారికి ఎంతో నెమ్మది గలదు. వాళ్ళు త్రుళ్ళి త్రుటిల్లుటకు కారణం కారణం ఏమి ఇయ్యలేదు. యెహోవా నీ రక్షణ కొరకు కనిపెట్టుచున్నాను. నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను. నీ శాసనములను నేను అనుసరించున్నట్లు అవి నాకు అతి ప్రియం అవి నాకు అతి అతి ప్రియములు. నీ నా మార్గములు నీ ఎదుటనున్నవి. నీ ఉపదేశములను నీ శాసనములను నేను ననుస అనుసరించుచున్నాను. యెహోవా నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక. నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. నా విన్నపము నీ సన్నిధికి చేరనిమ్ము. నీ నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము. నీవు నేను నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు. నా పెదవులు నీ స్తోత్రమును ఉచ్చరించును. నీ ఆజ్ఞలయు న్యాయములు నీ వాక్యం గూర్చి నా నాలుక పాడును. నీ ఉపదేశ నీ ఉపదేశ నీ ఉపదేశములను నేను కోరుకొని ఉన్నాను. నీ చేయి నాకు సాయమగును గాక. యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగిలి ఆశపడుచున్నాను. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను. నీ న్యాయవిధులు నాకు సహాయమగును గాక. నేను తప్పిపోయిన గొర్రె వలె త్రోవ విడిచి తిరుగుతుని. నీ సేవకుని పట్టుకొను నీ సే నీ సేవకుని పట్టుకొనుము. ఎందుకనగా నేను నీ ధర్మ నేను నీ ఆజ్ఞలను మర్చివాను కాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. చాలా చక్కని మరి ఈ యొక్క నూట పంతొమ్మిదో కీర్తనని ఈ యొక్క నూట డెబ్బై ఆరు చరణాలు కూడా నూట పదో చరణాన్ని ఒకడు గిఫ్ట్గా తీసేసుకున్నాడు. నూట పదో చరణాన్ని వాడు గిఫ్ట్గా తీసేసుకున్నాడు. ఒకటి మాత్రం యాక్సెప్ట్ చేద్దాం, ఎక్స్క్యూజ్ చేద్దాం. మరి దీంట్లో మ్యాక్సిమం ఒక నూట డెబ్బై ఆరు చరణాలు ఉంటాయి. నూట డెబ్బై ఆరు చరణాల్లో ఒక ఆరు చరణాలు గుర్తుంచుకోగలిగినాడు గట్టిగా చేతులు ఎత్తండి. మరి ఆరు చరణాలు గుర్తుంచుకోగలిగినాడు. మరి ఎంత బైకాట్ చేశాడా అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ నుండి వాడు చదువుతూ ఉన్నాడు. రోజు స్కూల్కి వెళ్ళడం, రావడం, ఇక్కడికి రావడం, అమ్మగారి దగ్గర చదవడం, ఆ.